చిన్నపిల్లలందరికీ ఉన్నతమైన జీవితం ఉండాలి, వచ్చే తరం కోసం పనిచేస్తున్నాం. అలాగే ఏంటది ఓజీయా సినిమాలు చేసే టైం ఉందంటారా? ఇప్పుడు ఎలాగా మాట ఇచ్చాం కాబట్టి ముందు ఒక మూడు నెలలు మీ కనీసం మీరు నన్ను తిట్టకూడదు, కనీసం ఒక్క రోడ్డు గుంతలు కూడా వేయలేదని తిట్టకూడదు కదా మీరు నన్ను. కనీసం గ్రామాలకి కొత్త రోడ్ల కంటే ముందు రోడ్లు గుంతలు పూడ్చి, పాట్ హోల్స్ పూడ్చి, మళ్ళీ మీరు తిట్టకూడదు కదా. నిన్ను ఎందుకంటే మళ్ళీ నువ్వు వెళ్ళి OG OG చేస్తావని మనల్ని క్యాజీ అంటే మరి నేను ఏం చెప్పను. ఒక భయంతో మా నిర్మాతలు కూడా చెప్పాను, కొంచెం క్షమించాలి, మా రాష్ట్ర మా మా ఆంధ్ర రాజ్య ప్రజలకి మేము కొంత కనీసం సేవ చేసుకొని కుదిరినప్పుడల్లా ఒక రెండు రోజులు మూడు రోజులు మీకు షూటింగ్ చేస్తాను, ఎక్కడ పనికి అంతరాయం రాకుండా. OG చూద్దరు కానీ బాగుంటుంది. అలాగే మీరు చెప్తున్నా, దయచేసి మీరు మనం గెలిచాం కదా అని చెప్పి గత ప్రభుత్వ